వర్గల్ మండల కేంద్రంలో రైతు రుణమాఫీ చేసినటువంటి రైతు బాంధవుడు సీఎం రేవంత్ రెడ్డి గారికి వర్గల్ మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాలాభిషేకం నిర్వహించారు. ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ నిర్వహించినందుకు రైతుల ముఖాల్లో చిరునవ్వులు తీసుకొచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా నిమ్మ రంగారెడ్డి మాట్లాడుతూ రైతు రుణమాఫీ నిర్వహిస్తే రాజీనామా చేస్తా అని చెప్పినటువంటి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు రాజీనామా చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వర్గల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సందీప్ రెడ్డి, సీనియర్ నాయకులు నిమ్మ రంగారెడ్డి, వేలూరు ముత్యాలు, రైతు సంఘం మండల అధ్యక్షులు సదానందరెడ్డి, మాజీ ఎంపీపీ మోహన్, మాజీ M P T C Praveen, youth Congress party జిల్లా ప్రధాన కార్యదర్శి నందు, వర్గల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలరెడ్డి, సీనియర్ నాయకులు గోవర్ధన్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, ప్రకాష్ రెడ్డి, మక్తాల రవి, బాలరాజు, శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నర్సారెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
పోయిరా
పోయిరా, అందరు ఉన్నాయి, పాలు ఉన్నాయి కదా.
పోయిరా పాలన తయారు.
ఇంకోరికి నారాయణ నారాయణ వీళ్ళకి.
అందరూ కూడా చాలా శుభదినం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఇచ్చిన మాట పైన నిలబడే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన ఎలక్షన్లో ఇచ్చినటువంటి ఒక రెండు లక్షల రూపాయల మాఫీ అనేది అందరూ కూడా కేసీఆర్ కానీ హరీష్ రావు గారు అందరూ కూడా ఆ ఏనాటి రుణమాఫీ చేస్తాం, మేము రాజీనామా చేస్తామంటే ఈరోజు హరీష్ రావుకు సవాలు ఇస్తా ఉన్నాం. వర్గ మండలం నుంచి రెండు లక్షలు మా నాయకుడు రెండు లక్షల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. కాబట్టి అతి త్వరలోనే రెండు వేల రూపాయల పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పి మోడీ సీతక్క గారు చెప్పడం జరిగింది. ఇది ఒక పేదల పార్టీ, పేదలకు ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ, ఒక పేదల పక్షాన నిలబడే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ పేదల తరఫున పేద యొక్క గుండె చప్పుడు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ రోజు పెన్షన్ కానివ్వండి, లేకుంటే ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, రైతు రైతు బంధు కానివ్వండి, రైతు రైతు బంధు కూడా ఈ రోజు అందరూ చెప్తా ఉన్నారు ఏడు వేల ఐదు వందలు ఎందుకు లేట్ అవుతుందని చెప్పి. మా యొక్క నాయకుడు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాడు కాబట్టి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా ఇస్తాడు మా నాయకుడు. కాకపోతే మీ లెక్క ఏదో ఇప్పుడు మొన్న చూసినాం పోచారంలో వెంచర్లు చేసినటువంటి ఒక మల్లరెడ్డి అనే వ్యక్తికి, పెన్షన్లు చేసినటువంటి వ్యక్తికి కూడా ఆయన ముప్పై లక్షల రూపాయలు రికవర్ చేస్తా ఉన్నారు. అలాంటివంటి కాకుండా గుట్టలు కొట్టలు ఉన్నటువంటి దగ్గర ఏవైనా ఇండస్ట్రీ ఉండడానికి కాకుండా మేము యాక్చువల్ రైతు ఏ రైతు అయితే పంట పండిస్తూ ఆ పంట పండించే రైతుకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేటువంటి ఒక ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఒకసారి మీరు అందరూ కూడా గమనించాలి, కమిషన్ల కోసం పుట్టినట్టు ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు. పేద బడుగు బలహీన వర్గాలకు పనిచేసే ఒక పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక మంచి భవిష్యత్తుగా ఉంది మన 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 రాష్ట్రంలో. అదేవిధంగా నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో మన గజ్వేల్ కాన్స్టిట్యూన్సీలో కూడా ఇంకేమైనా మిగిలిపోయిన పెన్షన్స్ కానివ్వండి, ఇంకా వేరే చిన్న చిన్న పనులు ఏమున్నా అవన్నీ కూడా చేయడానికి మేము అందరం కూడా నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము సంసిద్ధంగా ఉన్నాం.
మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి మరొకసారి పూర్వవైభవాన్ని తీసుకొస్తూ మాకున్న లీడర్ లీడర్లు అందరూ చెప్తా ఉన్నాం, వచ్చేది ఒక స్థానిక సంస్థ ఎలక్షన్ కాబట్టి అందరికీ కూడా మన సంస్థ న్యాయం చేకూర్చుకుంటూ ఓటర్లను కూడా ఆకర్షించుకునే శక్తి కావాలి మనకు. ఈరోజు పెన్షన్లు, హౌసింగ్, మరి అదేవిధంగా రైతు బంధు, రైతు బీమా కూడా అన్ని కూడా చెప్పిన ఆరు గ్యారంటీ ఇంతకుముందే ఇచ్చాం. ఇప్పుడు రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇచ్చాం, అలాగే ఫ్రీ బస్ ఇచ్చాం. ఇలాంటివంటి కూడా అన్ని కూడా చేసుకుంటూ మిగతా నాలుగు గ్యారంటీలు కూడా మేము కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ దసరా వరకు దసరా లోపలనే మనకందరికీ కూడా హౌసింగ్స్ కూడా వస్తాయి. కాబట్టి ఇంతకుముందు గతంలో కూడా గరీబులకు ఇచ్చిన ఒక ఇందిరాగాంధీ గరీబీ హటావ్ అనేటువంటి ఒక నినాదంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ దాని మీద స్టాండ్ అయి ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మంచిగా ఇంకో పది సంవత్సరాల దాకా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో వెళ్తుంది. కాబట్టి ఇలాంటి దుర్మార్గులకు అన్నింటి ఒక లిక్కర్ స్కామ్ చేసిన వరకు ఈ అన్ని కమిషన్లు తీసుకునే సర్కారు కాకుండా ఈ ఏడు నెలల్లో ఒక్క రోజు కూడా ఎలాంటి ఒక అవినీతి కానీ ఎలాంటి ఒక దానికి పాల్పడకుండా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఐదేళ్ళ నుంచి కనీసం పదేళ్ళ నుంచి ఒక డిఎస్సీ కూడా పెట్టినటువంటి ఒక దుర్మార్గమైన టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఈ రోజు మా యొక్క ఏడు వచ్చిన ఏడు నెలల్లోనే పదకొండు వేల ఐదు వందల మందికి డిఎస్సీ పెడతామంటే లేనిపోని రాజకీయాలు చేసుకుని డిఎస్సీ కూడా పోస్ట్ పోన్ చేయాలని చెప్తా ఉన్నారు. కానీ ఖచ్చితంగా పేద మనకు ఉన్నటువంటి ఒక బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు ఆ తల్లిదండ్రుల యొక్క గోస తగులుతుందని చెప్పి ఈ రోజు కూడా డిఎస్సీ ఈ రోజు స్టార్ట్ అయింది. ఈ యొక్క పది పది పదిహేను ఒక నెల రోజుల లోపల ఉన్నటువంటి పదకొండు వేల ఐదు వందల టీచర్ పోస్టులు కూడా మనకు ఫిల్అప్ కాబోతున్నాయి. కాబట్టి.